Hello all, welcome back to my channel. ఇవాళ రెసిపీ వచ్చేసి అటుకుల తాలింపు అండి. చూసేయండి. ముందుగా అడుగు మందంగా ఉన్న వెడల్పుగా ఉన్న గిన్నె, పెద్ద గిన్నె పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకోవాలి. చాలా తక్కువ నూనెతో ఈ అటుకుల తాలింపు చేసుకోవచ్చు. తర్వాత ఆయిల్ వేడయ్యేలోపు మనమైతే ఎల్లిపాయలు చాప్ చేసుకోవాలి. చాలామంది ఎల్లిపాయలు వేయరు అటుకుల తాలింపులో, కానీ ఎల్లిపాయలు వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది అటుకులకి. నూనె బాగా వేడైనాక జీలకర్ర, ఆవాలు, పల్లీలు వేసుకొని మంచిగా వేడి చేసుకోవాలి. పల్లీలు బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఎల్లిపాయ ఉంది కదా, అది కూడా వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, పుట్నాలు కూడా ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. తర్వాత కరివేపాకు, గుప్పడంత కరివేపాకుతో కూడా మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది అటుకులకైతే. తర్వాత కావాల్సినంత పసుపు కూడా ఎక్కువ వేయొద్దండి, లేత పసుపు రంగులోనే ఉంటే అటుకులు చూడడానికి బాగుంటాయి. తర్వాత కావాల్సినంత ఉప్పు కూడా ఎక్కువ పట్టదు అటుకులకి, కొంచెం ఎక్కువైనా ఉప్పు ఉప్పుగా అయిపోతాయి అటుకులన్నీ. సో చూసేసుకోవాలి ఉప్పు అయితే. వేసుకున్న తర్వాత అటుకులను వేసుకోవడమే. ఇంకా పేపర్ అటుకులు అండి ఇవి, దొడ్డ అటుకులు కాదు. వీటిని పల్చటి అటుకులు అంటారు, పేపర్ అటుకులు అంటారు మా వైపు అయితే. మీ వైపు ఏమంటారో కామెంట్ చేయండి. అవన్నీ వేసుకొని తాలింపు అంతా అటుకులకు పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. పైకి కిందికి ఇట్లా గంటెతో ఇట్లా వేసుకుంటూ మంచిగా కలపాలి. నేను ఇంకా చేయి నొప్పి వస్తుంది స్టవ్ మీద అనేసి పక్కకు పెట్టి కలుపుతున్నా. తాలింపు అంతా అటుకులకు పట్టేలాగా చేతితో కలిపి తర్వాత మళ్ళీ స్టవ్ మీద పెట్టి ఒక 10 నిమిషాల వరకు అయితే కిందికి పైకి అనుకుంటూ చిన్న మంట మీద అటుకులు గలగల సౌండ్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా అంతే, చల్లారిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఈవినింగ్ స్నాక్స్ అయితే రెడీ అయిపోయినట్టే. మీ